ప్రకృతి పాఠాలు, ప్రకృతిని మీకు పాఠాల రూపంలో, ఎందుకనంటే మనకు ఈ దేహంలో పంచభూతాలతో నిర్మితమైన దేహమే కదా, అలాగే ప్రకృతిలో కూడా పంచభూతాలే. చూడండి, మరి మనకు పది రోజులైనా కూడా ఈ మురుగునీరు ఇంకా పోలేదు, ఇంకో పది రోజులు పట్టొచ్చు. మరి సందేశాన్ని కూడా మనము స్వీకరించి దాన్ని సహృదయంతో మనం ఆచరించుకోవాలి. మన దేహంలో కూడా మలినాలు పెరిగిపోతున్నవి కాబట్టి మనము ఏం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటాం, ఏం తీసుకుంటే పర్యావరణం బాగుంటుంది అనేది కూడా ప్రకృతిని నేర్పిస్తుంది. కాబట్టి ఇక్కడ మనము జీవ వైద్యం కాపాడడానికి ఇరవై సంవత్సరాలకు ఒకసారి ఒక సైకిల్ లాగా మరి విజయవాడలో ఇరవై సంవత్సరాల క్రితం జరిగింది. మరి నేడు కూడా ఇలా ఈ పట్టణంలో కూడా సగం మంది నల్లమల ప్రాంత ప్రజలు ఉపాధి కోసం వచ్చి జీవిస్తున్నారు. మరి ముఖ్యంగా ఈరోజు చూడండి, నల్లమల ప్రాంతం కరువుతో అల్లాడిపోతుంది. మరి ఉపాధికి వచ్చినప్పుడు మనము ఇలాగే ఈరోజు వరద సహాయానికి ప్రభుత్వం కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు కానీ సహకారము బాగా చేస్తున్నాయి. మరి మనం అక్కడ వచ్చిన ప్రాంతానికి కూడా మనం ఏమన్నా చేయగలమని ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ధనవంతులను చూసి వాళ్ళతో పోటీపడి వస్తువులు కొనడము ఇది కాదు. ధనవంతులను ఒక ధర్మ మార్గం వైపు మనం చేస్తూ వాళ్ళను కూడా ఆకర్షించవచ్చు. ప్రకృతి అనేది ఆకర్షణ సిద్ధాంతం మీద పనిచేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మేల్కొని నల్లమల ప్రాంత ప్రజలము ఒక ధర్మ కార్యక్రమాలు, ధర్మాన్ని రక్షిస్తే మనల్ని రక్షిస్తుందని తెలియచేస్తుంది. చూడండి, నేడు మనకు నిత్యావసరాలు కూడా ప్రభుత్వం వెహికల్స్ ద్వారా ఇంటింటికి అందిస్తున్నారు. మరి భవానీపురము, హెచ్బి కాలనీ అదృష్టవంతులము. ఇంకా అక్కడ మురుగునీరు నిలబడి ఎక్కువగా బుడమేరు ప్రాంత ప్రజలు మరి వాళ్ళు చాలా ఇక్కట్లో ఉన్నారు. కాబట్టి మనము ధన్యులమని చెప్పుకోవడానికి కాబట్టి నల్లమల ప్రాంత ప్రజలారా, ధనవంతులు అను అనుకరించడం కాదు, మనము ధర్మం వైపు నిలబడి ధనవంతులను ధర్మానికి వాళ్ళను మన వైపు తీసుకురావడానికి కార్యక్రమాలు చేసుకుంటే మనకు జీవవైద్యం కాపాడిన వాళ్ళం అవుతాము. మరియు సైన్స్ని కూడా, మన సనాతన ధర్మమే ఒక పెద్ద సైన్స్ మిత్రులారా. కాబట్టి సైన్స్ను కాపాడుకొని సంపదలనేవి మనము సృష్టించుకోవడానికి అవకాశం ఉంది మనకు. చూడండి, నేడు ప్రతి మానవ దేహం కూడా ఇలాగే ఉంటుంది. ప్రతి వారు ఏదో తింటున్నారు, మళ్ళీ ఆ వ్యర్థాలు బయటికి పోవడానికి టాబ్లెట్స్ వాడుతున్నారు. న్యాచురల్గా పోవాలంటే ఏం తినాలో ఏంటనేది సైన్స్ చెబుతుంది. ఏ టైంలో తినాలి, ఏం చేయాలని దాన్ని మర్చిపోయాము, సైన్స్ను మర్చిపోతున్నాము. మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రకృతి మాతకు ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు. కర్మభూమి భారతదేశానికి ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు. ముఖ్యంగా తెలుగు ప్రాంతం, దేశ భాషలందు తెలుగు లెస్స. నీరు పోతూ ఉంది చాలా స్పీడ్గా.